ఈ సంచికలో మనం గండికోట రాస్యం అనే జానపద సినిమా నుండి సుశీలమ్మ ఆలపించినటువంటి నవ్విను నాలో దాజిమల్లి అనే పాటను విందాము ధన్యవాదాలు అనురాగ గగనాలలో అనురాగనాలలో నాంది వా రిసింది ఒక ఇంద్రధనువు విరిసింది నాలోని అణు నవ్వెను నాలో మల్లి పొంగెను నాలో వెళ్ళి నవ్వెను నాలో మల్లి పొంగెను నాలో వెళ్ళి కళకళలాడెను నా ముత్యాల రంగవల్లి నవ్వెను నాలో మల్లి పొంగెను నాలో వెళ్ళి నా శలుపులకించినా నా పూజలు ఫలియించినా నా శలుపులకించినా నా పూజలు ఫలియించినా

చీకటి విడిపోవునా ఎలా నెల ఈ చీకటి విడిపోవునా ఎలా విన్నెల విరబోయూనా బృందావనిలోనా నా స్వామి నను చేరునా స్వామి నను చే నవ్వెను నాలో మల్లి పొంగెను నాలో పాలవెల్లి కళకళలాడెను నా ముత్యాల రంగవల్లి నవ్వెను నాలో మల్లి పొంగెను నాలో పాల వెళ్ళి